హాయ్ అండి, నమస్తే. నా పేరు లక్ష్మణ్, నేను జారా ఆర్గానిక్ కంపెనీ సేల్స్ ఆఫీసర్ని. మరి ఈరోజు గంగులపాడు గ్రామము, మరి పెద్దకడబూరు మండలము, కర్నూలు జిల్లాలో ఉన్నామండి. మరి మనము ఇక్కడ ఒక ఎకర పొలంలోనూ మరి బ్యాడిగి వేసినాడు వేయడం జరిగింది. మరి ఈయన రైతు దగ్గరకు వచ్చాము ఈరోజు. మరి ఈయన అడిగి తెలుసుకుందాం ఎలా పనిచేసింది. జారా ఆర్గానిక్ కంపెనీ వారిది జారా గోల్డ్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది కాబట్టి ఈ రైతుని మనం డైరెక్ట్ రైతు ద్వారా తెలుసుకుందామండి. ఆయన నమస్తే అండి, మీ పేరు ఏం పేరండి?
నమస్తే. హుస్సేన్ నాకు
హుషేని. హుషేని, గంగులపాడు గ్రామం, పెద్దకడబూరు మండలమా? ఓకే. ఎన్ని ఎకరాల్లో నువ్వు ఈ మిరప సాగు చేసావు?
ఈ ఎక్కడ
ఎకరా. ఏ బ్యాడిగి ఇది వెరైటీ? ఇది
ఈ సీజెంట్ బ్యాడ్
సింజెంటి బ్యాడిగేనా? సింజెంటి బ్యాడిగి, ఓకే. సింజెంటి బ్యాడిగి చేసినావు కదా, ఇంతకుముందు చాలా మందులు కొట్టావు నువ్వు. మరి ఇప్పుడు జారా ఆర్గానిక్ కంపెనీ వారిది జారా గోల్డ్ అనే మందు కూడా ఎలా పనిచేసింది?
బా బాగా పనిచేసింది.
నల్లి కానీ, మరి పూతలో వచ్చేటువంటి ఎల్ల నల్ల తామర కానీ, మరి ఎర్రనల్లి కానీ, మరి దోమ కానీ, మరి చిగురు కానీ, మరి కాపు కానీ, పూత కానీ ఏమన్నా కానీ బాగా పనిచేసిందా లేదా?
నల్లి అన్నీ బాగా పనిచేసింది.
మీకు చెప్పండి, బాగుందా?
బాగుంది.
బాగా రిజల్ట్ అయితే బాగుంది.
తోట రిజల్ట్ బాగుంది.
ఇంతకుముందు ఎన్నో చాలా కంపెనీ మందులు కూడా కొట్టారు, దానికి దీనికి ఎంత డిఫరెంట్ కనపడింది?
కొట్టినాను, చాలా ఇది బాగా నచ్చింది.
బాగా కనపడింది కదా, మీకైతే బాగా పనిచేసింది. మరి రైతు మాటల్లో మనం ఈరోజు ఆయన తన మాటల్లో తన ఆనందాన్ని వ్యక్తం చేసినాడు కాబట్టి మరి మరి దోమ కానీ, మరి ఎర్రనల్లి కానీ, మరి నల్ల తామర కానీ, పూతలో వచ్చేటువంటి నల్ల తామర కానీ, మరి ఇవన్నీ అంటే క్లియర్ అండి. ఈరోజు ఈయన కొట్టి ఆయన మాటల్లోనే వ్యక్తం చేస్తున్నాడు కాబట్టి మరి పూత వచ్చేటువంటి నల్లి కూడా చూసామండి. ఇంకా కాపు కూడా చూసుకోవచ్చు మీరు, ఇక్కడ కాపు కూడా చూసుకోవచ్చు. ఇంకా కాపు కూడా అండి. ఇక ఈ బ్యాడీ టైప్ అండి, బ్యాడీ వెరైటీ మాత్రం ఎక్కడ చూసినా కూడా ఇలాంటి పొలం అయితే నేను ఎక్కడ చూడలేదండి. ఇంకా కాపు మొత్తం జుట్ల వరకు పై వరకు కాపు వచ్చిందండి ఈ బ్యాడీ వెరైటీలోన. ఈ సింజెంట వెరైటీ అండి ఇదంతా. మరి ఎక్కడ చూస్తే కూడా మొత్తం చేను మొత్తం చూస్తే కూడా ఇంత కాపు వస్తే కూడా ఇంత గ్రీనెస్ ఎక్కడ లేదండి. మొత్తం తోట మొత్తం చూస్తే కూడా గ్రీనెస్ అండి. తోట మొత్తం కూడా చూస్తే మొత్తం వంగిపోయిందండి, కాపు మొత్తం పట్టిపోయింది, ఎక్కడ పోవడానికి కూడా దారి లేదు. చాలా విచిత్రమైన కాపు పట్టిందండి ఇక్కడ చూసుకోండి. ఇంకా మొత్తం కాపేనండి, పైన జుట్టు వరకు కాపు వచ్చింది. మరి మన పూతలు వచ్చేటువంటి నల్లి చూస్తుంటే కూడా అండి, ఇక పూతలు నల్లి కూడా చూసాము, పూతలు కూడా నల్లి కూడా ఏం మాత్రం లేదండి. ఎర్ర నల్లి కానీ మరి చాలా మటుకు తగ్గించిందండి. మరి దోమ కానీ ఎంత మొత్తం కంట్రోల్ అండి. ఏం స్వామి పనిచేసింది ఎట్లా ఎట్లా ఉంది?
బాగా బాగా పనిచేసింది.
మరి ఇది ఎవరికైనా చెప్పినావా?
చెప్తున్నాను.
ఈ మందు ఎక్కడ తీసుకొచ్చావు?
నేడు పేరు ఈర్న శ్రీ నారాయణప్ప ఎమ్నూరు ఎమ్నూరు వీరేంద్ర దగ్గర తెచ్చినాను.
వీరనాగప్ప ట్రేడర్స్, శ్రీ వీరనాగప్ప ట్రేడర్స్, ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరులో తెచ్చారు కదా, వీరేంద్ర దగ్గర తెచ్చావు కదా, దొడ్డి మేకల వల్ల అంగడి కదా.
రెడీ మేకలు
మరి ఈ మందు కొట్టిన తర్వాత ఎవరికైనా రైతులు చెప్పారు చుట్టుముట్టు ఎవరన్నా కొట్టుకోవచ్చు అంటారు దీన్ని?
చెప్పినాను.
చెప్పినారా? ఓకే. ప్రతి ఒక్క రైతుకు చెప్పుకోండి మీ ఊర్లో, ఈ మందు జారా ఆర్గానిక్ కంపెనీ పడితే జారా గోల్డ్ అనే మందు కొట్టినాము, చాలా బాగా పనిచేసింది, ఎర్రనల్లి అయితే నల్ల తామర అయితే బాగా క్లియర్ అయిందంటే చాలా మందికి ఎవరికైనా చెప్పుకోండి, కొట్టండి.
బాగా పని
ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకోవచ్చు అంటారు కదా, వాడుకోవచ్చు.
వాడుకోండి,
మరి ఈ తోట ఈ రోజు చూస్తుంటే మొత్తం ఇంత కాపు పట్టినా కూడా ఇంత గ్రీనెస్ ఉంది. నీ కాపు అయిపోయే వరకు ఈ గ్రీనెస్ తగ్గదండి నీది.
బాగుంది.
ఎర్రతెగలంటూ రాదు. యాక్చువల్గా అంటే చూస్తుంటే ఈ కాపు పట్టిన తర్వాత ప- ప్రతి ఒక్క పైరు చూస్తే కూడా మొత్తం ఎర్రతెగలు వచ్చినాయి.
ఎర్రతెగ. ఎర్రతెగ.
చిన్న చిన్న ఇంత కాపు పట్టినా మొత్తం ఎర్రతెగలు వచ్చాయి. మరి ఈ మందు కొట్టిన తర్వాత నీ గ్రీనెస్ అనేది మొత్తం తగ్గదండి. మొత్తం ఎక్కడ పొలం మొత్తం చూస్తే కూడా గ్రీనెస్, చాలా నీట్గా ఉంది.
బాగా నీట్గా ఉంది.
ఓకేనండి, నమస్తే.
నమస్తే.